ముద్దు బేటా, అన్నా చూడాలంట. ఆ బేటా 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 బేటా, మళ్ళీ బేటా మళ్ళీ బేటా. సరే బా.
Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే రాయల చెరువు దగ్గర నీలా అన్న దగ్గర అయితే ఉన్నాము. సో పూర్తి డీటెయిల్స్ వాళ్ళిద్దరిని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాం. పూర్తి డీటెయిల్స్ అన్న మాటలో తెలుసుకుందాం. ఆయన ఎద్దు పేరు ఏంది పేరునా?
ఆయన Andhra Nandi.
ఓకే, ఆంధ్ర నందిని ఫస్ట్ మీరు ఎక్కడ ఎన్ని పళ్ళ మీద ఎవరు ఎవరు ఆవులు ఆవుల్లో పట్టారా లేదా సోలోగా పట్టారా?
సోలోగానే పట్టినాను, నాలుగు బోల్తో పట్టుకొచ్చి
సోలోగా పట్టారు. ఎక్కడ పట్టారనా? ఎక్కడ పట్టారు? ఎంత ప్రైస్?
ముని మునిరాయలు అనేసి ఆడ పనబాకంపేట ఆయన దగ్గర తీసుకు మన వాళ్ళే ఆ వాళ్ళ తీసుకొచ్చిన.
మన సర్కిలే. సో ఎంత ఎంత పట్టింది? ఎంత ఎన్ని పళ్ళ మీద ఉన్నింది? ఎంత ప్రైస్?
నాలుగు బోల్తో పట్టుకొచ్చినాను. అప్పుడు పట్టుకొచ్చిన నలభై రెండు అయింది ఇంటికి వచ్చేకి.
ఓకే, సో నలభై నలభై రెండు వేలు పడింది.
నలభై రెండు వేలు అయింది ఇంటికి వచ్చే
సో రెండు పళ్ళ మీద మీరు పట్టారు, నాలుగు పళ్ళతో.
నాలుగు బోల్తో. నాలుగు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉందా?
ఇప్పుడు కడలు వెళ్తూ తొమ్మిదో నెలలో పడింది కడ.
ఓ కడ అయిపోయి వన్ ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది.
తొమ్మిదో నెలలు వస్తే వన్ ఇయర్ అయిపోతుంది ఆడికి, కళ్ళు పూర్తి అయిపోతాయి,
ఓకే, ఈ నెల రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది నెలలు వస్తే కడ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది.
అయిపోతుంది పూర్తి అయిపోతుంది.
ఓకే, సో మీరు వచ్చిన తర్వాత మీరు పెట్టారా పేరు, అక్కడి నుంచే పెట్టుకున్నారా? ఒకవేళ పేరు పెట్టుంటే ఏ గుణం చూసి పెట్టారు?
అంటే పేరు పెట్టిందంటే ఓన్లీ నంది అని పెట్టినాం, తమిళనాడుకి వేసుకుని పోయినా.
తమిళనాడు కూడా పోయింది ఇక్కడి నుంచి.
అప్పుడు వాళ్ళు కలయ్యారు దాన్ని ఆంధ్ర నంది అని మైక్లో.
ఓకే, వాళ్ళు కలేసి చెప్పారు.
ఓన్లీ నంది అని పేరు పెట్టినా వాళ్ళు కలయ్యారు ఆంధ్ర నంది అని, అది ఫిక్స్ అయింది అటు పేరు.
సో అక్కడ పర్ఫార్మెన్స్ బాగా వచ్చిందనా?
బాగా వచ్చింది, ఫిక్స్ అయింది,
బాగా వచ్చింది కాబట్టి మీరు ఫిక్స్ అయిపోయినారు ఆంధ్ర నందిగా, అంతే, పేరు వెనకాల ఇంకేం లేదు.
ఇంకేం లేదు.
ఓకేనా, మన దగ్గర ఆంధ్ర నంది మీ దగ్గర వచ్చినప్పటి నుంచి నాలుగు పళ్ళలో సో ఎన్ని పండుగలు వేస్తుంటారు? దాంట్లో మీకు బాగా ఇప్పుడు దాకా ఏ సంవత్సరం అనేది కాదు, మీరు వేసినప్పటి నుంచి ఏ పండుగలు బాగా మెరిసింది అంటే ఆంధ్ర నందిని గుర్తించారు
మూడు ఊర్లు ఫస్ట్ స్టార్టింగ్ ఎల్లారెడ్డి కండికి అనేసి పేరు మోసింది అన్నే ఫస్ట్ స్టార్టింగ్ రెండు వేల ఇరవై రెండు అనుకుంటా, ఇరవై రెండు
ఏ ఏ సంవత్సరం ఉన్నది? మీకు బాగా పేరు తెచ్చిపెట్టిందని ఎల్లారెడ్డి కంట్రీగా.
ఆ ఊరే.
ఓకే,
నెక్స్ట్ నూతుకుంటపల్లి
నూతగొండపల్లి రెండు వేల ఇరవై మూడా ఆ సంవత్సరమే.
ఆ సంవత్సరమే, ఆ సంవత్సరం ప్రతి ఒక్క ఊరు పర్ఫార్మెన్స్ బాగానే ఇచ్చింది.
ఓకే ఓకే, రీసెంట్ డేస్లో అంటే అప్పుడు చాలామంది నాకు కూడా తెలుసు జల్లికట్టప్పుడు చాలా పరిచయం. రీసెంట్ డేస్లో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఏ ఏ పండుగ బాగా చెప్తారు?
ఆల్మోస్ట్ ప్రతి ఒక్క పండగనే ఇచ్చింది. ప్రతిసారి మనం దాన్ని మనిషికి నచ్చలేదంటే ఒక ఊర్లో నచ్చలేదు కాబట్టి మనం ఒక ఊర్లో పోలేదని బాధపడకూడదు కదా.
అంటే మనసుకు నచ్చుతుంది, ఈ ఊర్లో బాగా వచ్చింది. ఓకే ఓకే, సో ఆల్మోస్ట్ మీ ఎద్దు పర్ఫార్మెన్స్ చేస్తుంది.
బాగానే ఇస్తుంది.
ఓకే, మామూలుగా మీరు వచ్చినప్పటి నుంచి దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తుంటారన్నా? అంటే స్పెషల్గానా నార్మల్గానా?
అది లెక్కలేదు, నార్మల్ లెక్కలేదు, ఒకటిగానే పెడతా, పండుగ ఉన్నా లేకపోయినా ఒకటిగానే పెడతా.
ఓకే. సో యావరేజ్గా ఎంత ఖర్చు అవుతూ ఉంటుంది దానాలకు మీకు?
నేను లెక్కేసుకోను, అటు ఇటు పోతా ఉంటుంది, వస్తూ ఉంటుంది.
ఓకే. పండక్కి వెళ్ళాలంటే మాత్రం ఎంత ఖర్చు అవుతూ ఉంటుందో పలక్కి మొత్తం?
ఒక మూడు నాలుగు వేలు అయిపోతుంది. మూడు నాలుగు వేలు బాడుగులు కాకుండా వాళ్ళ ఖర్చుకే.
మూడు నాలుగు వేలు. ఓకే. ఎక్కువ దీనికి వైఎస్ఆర్సీపీ కూడా చాలా చూశాను.
అవును, వైసీ వైసీపీ కట్టేది ఎక్కువ.
ఏనా అంటే అభిమానమా లేకపోతే కట్టాలని?
కొద్దిగా అభిమానమే. ముందు నేను టీడీపీలోనే ఉన్నాను, వైసీపీ కొద్దిగా ఏదో ఫేవర్ చేసింది చేసింది కాబట్టి దాంట్లోనే ఉన్నా ఇప్పుడు.
ఓకే. సో అభిమానంతో కట్టుకుంటారు మామూలుగా.
నాకు ఫ్రెండ్స్ ఎవరిని అడిగినారు కాదన్ను, ఎవడైనా సరే నాకు ఇబ్బంది లేదు, ఫ్రెండ్స్ కావాలా, మన పిల్లకాయలు కదా.
ఓకే. ఏ పార్టీ వాళ్ళని సంబంధం లేదు. ఓకే, పార్టీతో సంబంధం లేదు. మాకు మనతనాన్ని మీరు అడిగినారంటే కడతారు, జనసేన అయినా టీడీపీ అయినా.
నాకు ఆ ఫీలింగ్ ఉంది కాబట్టి కడతాను ఎవరిదైనా, కానీ నా వరకు వస్తే కట్టను.
ఓకే, అంతేలే. మీ పర్సనల్గా జగన్ అన్నవి ఎవ ఫ్రెండ్షిప్ లెవెల్లో ఎవరిదైనా కడతారు.
జగన్ కడతాను, జగన్ అన్న నాకేంటంటే ఫ్రెండ్షిప్ వాళ్ళు కూడా కావాలి కదా, మనం ఖచ్చితంగా ఉండకూడదు కదా దాంట్లో.
అవును. సో నేను కూడా నేను అడిగే క్రమంలో ఆయన పని ఏదో ఆయన చూసుకొని పోతారు, ఎవరిని పెద్దగా పట్టించుకోరని చెప్పినారు, మంచిగానే చెప్పినారు.
అది
ఇంకోటినా, మీరు ఆంధ్ర నుండి బాగా పర్ఫార్మెన్స్ తర్వాత మంచి ఆఫర్స్ ఏమన్నా వచ్చాయి దీనికి?
వచ్చినాయి, నేను ఇవ్వలేదు. ఒకటి డెబ్బై దాకా అడిగినారు కానీ ఇవ్వలేదు, పెట్టుకుందామని గమ్మున అయిపోయినా.
ఏనా అంత అంత ఇప్పుడు మనం మీరు నలభై ఆడ పట్టిన అన్నారు, అంత కాస్ట్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకోలేదు ఆంధ్ర నందిని?
ఎందుకో ఇష్టం దీనిపైన, మళ్ళీ మనం పట్టలేమట, గొడ్డుని తేలేము, చాలా మంచిది అనేసి ఫిక్స్ అయిపోయినా.
ఓకే.
మళ్ళీ ఈ మధ్యలో కూడా ఇచ్చేస్తానని చెప్పిన చాలా మందికి, మళ్ళీ ఎందుకో రాలా వాళ్ళే.
ఓకే, రాలేదు, ఇంక ఇచ్చే లేదు అంటారు.
అంటే దీనికి పోయేదానికి లేదు, మన కాడ ఉండాలని దీనికి ఫిక్స్ అయిపోయినది.
ఓకే, ఆంధ్ర నంది మీతోనే ఇంకా. ఓకే, దీనికన్నా ముందు మీకు పశువుల పండుగ వేసే ఎద్దులు ఏమైనా అనుభవం ఉందా? ఉన్నాయా మన దగ్గర?
లేదు, మా బావకు ఉన్నది, మాకు లేవు, లేదు నాకు రావడం ఇదే
మీకు మీకు లేదు, ఆంధ్ర నందే. సో మెయిన్గా మీకు అసలు జల్లికట్టు చూస్తారు అంతే, పండగలు అంటే ఐడియా ఉంది కానీ ఎద్దులు అయితే లేవు కదా.
లేవు.
సో ఫస్ట్ పట్టాలని ఎట్లా ఇన్స్పైర్ అయ్యారా, లేకపోతే మనకంటూ ఒక ఎద్దు ఉండాలి మేపుకోవాలని ఎట్లా పట్టారు?
అంటే మా బావది ఉంది షణ్ముఖం రాయలు చెడుతూరు, ఏదో ఒక పండగ పండగ అట్ట పోయేది, ఆయన కడతా ఉంటాడు కాబట్టి పోయేది.
ఆయనతో పాటు చూసేదానికి పోయేది.
ఎందుకు మళ్ళీ పోయినాను, నాకు కూడా ఒక దూడ పట్టి పో అంటే, నీకు ఎందుకు చెడిపోతావురా, నీకు ఎందుకు చెడిపోతావురా అంటే, ఏమో పోదాం, నాకు మనకు కూడా ఒక ఆశ పుట్టింది,
సో ఆ జనాలు ఆదరించి ఆ ఎద్దు వచ్చినప్పుడు అరిచే అరుపులకి మనకంటూ ఒక ఎద్దు ఉంటే మనకు పేరు తెస్తుందనే పాయింట్లోనే వచ్చారు మీరు పండగలే.
మనకు కూడా ఉండాలా. ఒక దూడ కోసం పోయినాం, దూడద్దు లేదా ఎదురే పట్టిస్తాను పట్టాడుకుంటు చెడిపోయాలంటే నేను వద్దంటానా, వద్దురా అని చెప్తే నువ్వు అనేసి పోయినాడు. దూడకని పోవడం తగిలింది ఇది, దీన్ని వేసుకొచ్చినాం.
ఓకే, నాలుగు పళ్ళు మీరు పట్టన్నారు, ఏ గుణం నచ్చింది మీకు?
ప్రతి ఒక్కటి చెడు మాట ఉంటుంది, పండగల్లో పోయినా యాడికి పోయినా నన్ను అనుసరించుకునే పోతుంది.
అక్కడ పట్టినప్పుడు మీకు పోతని ఇప్పుడు చాలా ఉంటాయి కదా, ఇదే పట్టాలని ఏ గుణం నచ్చింది అని?
అంటే మా బావ నీ ఇష్టం రా అన్నాడు. అవుట్ గురించి నాకు తెలియదు కదా బావ, నీకు తెలియంది ఏమన్నది, నాకు కావాలన్నప్పుడు నీకు నచ్చింది అని నచ్చిందిలే బావ, నా కలర్ బాగా నచ్చిందని అన్నా.
సో మీరు పట్టినప్పుడు మీకు ఎద్దులు ఎట్లుంటాయనే అనుభవం కూడా లేదు.
లేదు
సో కేవలం మీరు బాగా చెప్పారని పట్టారు, మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది.
అవును ఇచ్చింది
సో ఆంధ్ర నందికి తనకంటూ తెలుగు జల్లికట్టులో ఒక పేరు అయితే ఉంది.
ఉంది.
ఓకే, ఇది ఎప్పుడైనా పలకి ఇచ్చిందనా?
ఈ ఎరక ఏడ తీయలేదు, కానీ బాలినాటి కండిలో ఏదో సంథింగ్ జరిగింది, జరిగి లాస్ట్ ఎండింగ్లో పట్టినారు, పడిపోయిందే పట్టినారు.
అక్కడ
ఏదో ఆల్మోస్ట్ కొన్ని నమ్మలా నేను, కానీ నమ్మినా, నా ఎద్దుకి జరిగింది కాబట్టి నమ్మినా.
ఓకే,
ఏదో చేసినారు, పట్టినారు, ఉన్నాయి ప్రూఫ్. వంత ఎందుకులే, మన బాధ మనకే మనలోనే ఉన్నాయి, కానీ జనాలు తెలియాలి.
ఓకేలే. సో ఇప్పుడు ఇన్ని ఏళ్ళు గాను ఇన్ని రెండు వేల ఇరవై రెండు నుంచి వదులుతా అంటే ఓన్లీ ఈ సంవత్సరం బాగా ఆడుకుంటారు.
ఈ ఎరకి రిమార్క్ లేదు, ఈ ఎరకి రిమార్క్ లేదు. ఆడికి వచ్చినాక ఏదో జరిగింది, టార్గెట్ ఏదో ఒకరి దోలుకి నేనైతే పోను,
ఓకేలే, మనకొద్దు. పలక ఒక షాట్ ఇచ్చింది, మన బ్యాడ్ లక్ దాని బ్యాడ్ లక్ ఒక షాట్ ఇచ్చేసింది.
ఏమన్నా పోతా, కానీ దాని అయితే నేను ఎప్పుడు పట్టించుకోవాలా. కానీ నా ఎద్దుకి జరిగినాకనే పట్టించుకున్నా, ఇట్లా టోలు కూడా ఉండారా అని.
ఓకే, అంటే అవునులే, నొప్పి తగిలే వరకు బాధ తెలీదు.
సరే అందరు తగిలినాక తడిని చూసుకుంటారు కదా, తగలకముందే తెలియదు కదా. అది కానీ నాలుగు రోజులు నేను బాధపడినా, నేనేం జో ఊరు జోలికి పోను కాబట్టి ఏదో చేసినారు.
ఇంకోటి నా ఇప్పుడు అవును సార్, నేను విన్నాను.
సరే వాళ్ళు ఆశ పలకైతే ఇచ్చేసి ఉంటా అడుగుంటా అన్నే, నడి అల్లులో కూడా ఇప్పించేసి ఉంటా అటు కూడా కావాలంటే.
ఓకే
కానీ దాన్ని పరువు తీయాలని చేశారు, కానీ దాని పరువు నిలబెట్టుకొని వచ్చింది అప్పుడు కూడా.
ఓకే. ఇంకోటి నా ఇప్పుడు ఆ
నేనే పగ్గాలు నేనే చాకిచ్చి తక్కువ ఇచ్చేసిన,
ఓకే, మీరే కట్ చేసి ఇచ్చేసినారు.
నేనే తక్కువ వద్దు మీరు బాధపడదు ఎందుకని నేనే చాకిచ్చి తక్కువ ఇచ్చాను.
ఓకే, పట్టుకున్నారు, ఇచ్చేసినారు, అయిపోయింది, మీరేం బాధపడలేదు. అంటే చేసిన దానివల్ల బాధపడినారు కానీ ఓకే.
ఆ చేసిన దానివల్ల బాధ పట్టింది దానికి నాకు ఏ బాధ లేదు.
ఇంకోటి నా ఇప్పుడు పండగలో వేయాలంటే మీ ఒక్కరితో అయ్యే పని కాదు, మీకు బాగా సపోర్టివ్గా నిలబడే వ్యక్తులు అంటే పిలవగానే వచ్చేవాళ్ళు పండగలో కానీ
పిల్లకాయలు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మనకి ఎవరు రాకపోయినా నేను హ్యాండిల్ చేసుకోగలుగుతా.
ఒకరే పట్టుకొని పోయి వచ్చి వదిలి అల్లి తర్వాత కూడా.
ఒకడే, ప్రతి ఒక్కరు ఒకడే, ఒకడే, ఒకరితో పని లేదు నాకు.
సో ఆ గుణంలో కూడా ఇది మంచిదని చెప్పుకోవచ్చు.
కానీ కానీ మన పిల్లకాయలు అయినప్పుడు ఆశ ఉంటుంది కదా, లాస్ట్లో పట్టుకోవాలా పాడు అంటే మన పిల్లకాయలు ఫేవర్గా ఉన్నారు, ఎద్దులు ఉన్నారు, మళ్ళీ నాతో కూడా చాలా మంది ఉన్నారు.
అవును, అంటే మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు అయితే ఉన్నారు మీ ఊరు పిల్లకాయలు.
మా ఊరు పిల్లకాయలు, బయట పిల్లకాయలు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా మంది ఎద్దులు కూడా ఉన్నారు.
ఓకే, మామూలుగా నా ఇంకోటి ఆంధ్ర నంది ఇన్ని రోజులు మీ దగ్గర ఉన్నప్పుడు సో దీంట్లో మంచి గుణాలు అంటే ఏం నోటీస్ చేస్తారు? మిమ్మల్ని టార్చర్ పెట్టిన సిచ్యువేషన్స్ అంటే ఏం చెప్తారు?
టార్చర్ నన్ను పెట్టింది, ఆ పొద్దు టార్చర్ పెట్టలేదు. అంత టార్చర్ పెట్టిందంటే ఒకే ఊరు పెట్టింది. స్టార్టింగ్ రావడం రెండో పండుగ మూడు కుమ్మరగుంటకేసిన, ఆ నైట్ రాలేదు ఇంటికి, అది ఒకటే టార్చర్ పడినా నేను.
ఓకే, సో ఇంటికి రాలేదు, మళ్ళా వచ్చేసిందా?
దారాలతో వెళ్ళిపోయింది, దారాలతో కూడా రెండో పండుగ మూడో పండుగ
ఆ రోజు కొంచెం భయపడ్డారు.
భయపడ్డాను. అంటే దారాలతో వదిలేసిన తగలక పూసింది అన్న అని ఇబ్బంది చూస్తూ ఉంటాం మన గొడ్లు దారి అనేసి ఇబ్బంది పడిన పూలవారి కాడికి వెళ్ళి పూసింది.
ఓకే,
ఏటి నుంచి ఇంచుమించు ఒక పర్లాంగ దూరం రాజు అని అంటే వచ్చి కోటతో లేవేసింది, పర్లాంగ రెండు పర్లాంగ దూరం.
సో అది మీరు బాధపడిన సిచ్యువేషన్, ఒక టార్చర్గా ఫీల్ అవ్వాలంటే.
అది ఒకటే భయపడింది నేను.
సో మంచి గుణం అంటే ఇన్ని రోజులు ఉండగా మంచి గుణాలు కూడా ఉంటాయి.
ఆ మంచిగా నేను ప్రతి ఒక్కటి చెప్పిన మాట ఉంటుంది ఇప్పుడు కూడా సరే, చెప్పిన మాట ఉంటుంది ఇప్పుడు కూడా సరే,
చెప్పి మెయిన్ చెప్పిన మాట వింటుంది ఎలాంటి సిచ్యువేషన్లో అయినా. సో ఇప్పుడు జనాలు అల్లిలో చాలా మంది ఉంటారు, ఆ టైంలో కూడా వింటుంది.
ఆ టైంలో కూడా ఉంటుంది.
సో అది మంచి గుణం అని చెప్తారు. సో
కావాలంటే ఎట్ట కావాలో చేస్తుంది, ముద్దు పెట్టినా అంటే ముద్దు పెడుతుంది, ఏం కావాలో చేస్తుంది.
ఓకే, సో మా ఆడియన్స్ కోసం ఒకసారి మీ ఎద్దుని ముద్దు అడగన్నా.
పెట్టు రా, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, రా ముందుకు రా, మళ్ళీ పెట్టా, మళ్ళీ పెట్టు రాజు, ఏయ్ మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు,
సో గైస్ చూసారు కదా, సో యజమాని అడగంగానే ముద్దు అయితే ఇచ్చింది. ఎద్దును ఎక్కడ పట్టారు ఎన్ని మొత్తం బాగోగులంతా చూసుకున్నాము. ఫైనల్గా మీ ఎద్దు గురించి ఒక్క మాటలో ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
నా కొద్ది ఏమీ లేదు, నా మాట చెప్పినట్టు ఉంటుంది. నువ్వేం చెప్పినా వింటుంది అది. పండగ పోదాం నాయన అంటే కాలు గీరి చెప్తుంది పోదామంటే, వద్దనుకుంటే తలకాయ ఉంచుతుంది.
ఓకే ఓకే అనకోగా ఉండిపోతుంది. సో ఒక్కరి నిబంధన.
పండగ పోవాలంటే కూడా పోదాం నాయన అంటే కాలు గీరి తీసుకొని వస్తా, అది కానీ ఓ అనుకో తలకాయ ఊపేస్తుంది రాదని.
సో గైస్ ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే ఇంటర్వ్యూ అయితే విన్నారు కదా. సో ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank యూనా.
Thank you.
Okay.